ప్రజలందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరీ మరీ నమస్కారం. ఈరోజు తాడేపల్లి సీతానగరు మహానాడు మొత్తం తిరగడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపింగ్ చేశాము. అందరూ ప్రజల స్పందన చాలా బాగుంది. ఇలాంటి కొత్త పార్టీలు రావాలి, కానీ ఎన్నో వచ్చి వెళ్ళి ఇక్కడ మేనిఫెస్టో విధానాలు అద్భుతంగా ఉన్నాయి. అందుకని మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓటేసి భారీ మెజార్టీతోటి లక్ష మెజార్టీతో గెలిపించి తీరుతామన్నా అని చెప్పి అందరూ కూడా అంటున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మంచినీళ్ళ సమస్యలు చెప్పారు, డ్రైనేజీ సమస్యలు చెప్పారు, అన్నీ చేద్దాం మనం గెలవని చెప్పాం. అట్లాగే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలకి యాప్ లోన్లు ఎక్కువగా ఇచ్చి అవి ఒకసారి కట్టినా నాలుగు సార్లు కట్టించుకొని ఇంకా కట్టండి ఇంకా కట్టండి అని చెప్పి ఇళ్లలో చెప్తాను బెదిరించి వాళ్ళని సూసైడ్ చేసుకునే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అలాంటి సమస్యలు కూడా చెప్పారు. నా దృష్టికి గతంలోనే ఇవన్నీ వచ్చి ఉన్నాయమ్మా. కాబట్టి ఇవన్నీ నేను చూస్తా. ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ వాళ్ళకి మాత్రం ఇట్లాంటి ఇబ్బందులు రావు. వీళ్ళకి వస్తున్నాయి అంటే వాళ్ళే కావాలని చేపించి మెరిట్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మెరిట్ విద్యార్థుల్ని దెబ్బ తీయటం కోసం ఇలాంటి కుట్రపూరిత ఆలోచనలు చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల్ని ఈ విధంగా టార్గెట్ చేసి వాళ్ళని ఏదో చిన్న లోన్లో ఇరికియటం, నాలుగు సార్లు కట్టించుకోవటం, ఇంట్లో జీవితాన్ని బెదిరియటం, వాళ్ళని సూసైడ్ చేసుకునే పరిస్థితి తీసుకురావటం, ఈ విధంగా చాలా ఉన్నాయి. ఇంకా అట్లాగే తీసుకుంటే సెల్వీ చేర్చుకునే స్థాయి పోస్టులన్నీ ఒకటి రెండు సామాజిక వర్గాలకు మాత్రమే వెళ్తాయి. సెల్విట్ చేసే స్థాయి చిన్న చిన్న స్థాయి పోస్టులు, ఏదో అన్నానికి జరిగిన పోస్టులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మాత్రం వస్తూ ఉన్నాయి. వీటి మీద కూడా ఖచ్చితంగా శ్రద్ధ తీసుకొని చర్య తీసుకొని మేము మార్పులు తీసుకొద్దాం ప్రజల్లో. ఇవన్నీ చేయాలంటే ప్రజలు ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ మన రబ్బర్ స్టాంపు గుర్తుకి ఓటేసి గెలిపించండి. ఇలాంటి ఇంకా ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నా దృష్టికి వచ్చింది గతంలో కూడా చాలా నేను చూసినా కూడా వ్యవసాయ మోటార్లు ఉన్నా కూడా S C S T B C minority connection లేని ఉంటే మోటార్లు బీగేస్తారు. అదే అగ్రవర్గాల వాళ్ళు ఉంటే ఎవ్వరు కదిలి రాటిని కనెక్షన్ లేకపోయినా ఆడించుకోవచ్చు. వీళ్ళు మాత్రం ఉంటే పీకేస్తారు. పంట మీదకి వచ్చినా కూడా పీకేస్తారు. పంట నిలువున ఎండిపోయినా కూడా వాళ్ళకి ఇష్టమే. ఓట్లు వేయించుకున్న దాకా కళ్ళపోయిన కబుర్లు చెప్తారు. ఓట్లు వేసుకున్న తర్వాత తిరిగి కూడా చూడరు. రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పారమ్మా? అంత అప్పుడు వచ్చిన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? రుణమాఫీ చేస్తున్నారు, చేశారా? బాబు రావాలంటే జాబు రావాలన్నారు. ఎంతమంది జాబులు ఇచ్చారమ్మా? మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి, మళ్ళీ మొదలు పెట్టారు పాఠం, పాత పాత పాఠం. ఇవన్నీ ఏమీ జరగవు. ఆయన రాజధాని పెట్టిన ఆయన ఆయనే రెండుసార్లు రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ప్లాట్లు పడేయించాడు. ఫస్ట్ నాగార్జున వారి సిటీ కార్డు రాజధాని అన్నాడు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన జిల్లా అని చెప్పి చెప్పారు. ఏది కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అన్నాడు, అది అయిపోయింది. మళ్ళీ తుళ్ళూరులో పొలాలు కొనుక్కొని ఐదు లక్షలు పది లక్షలకి అక్కడ రాజధాని ప్రకటించుకున్నారు. ఒక మండలంలో పూలింగ్ తీసుకోవడానికి, వాళ్ళు కొనుక్కున్న కాడ రేటు పెంచుకోవడానికి రెండు వేల పద్నాలుగు పదిహేనులో యాభై మండలాల్లో ప్లాట్లు పడేశారు. మరి రాజధాని కట్టే నాయకుడు ఆయన ముప్పై మూడు వేల ఎకరాలు దేన్ని తీసుకున్నాడు? రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి తీసుకున్నాడా? మరి మోడీ గారు ఆయన ఆనాడు ఆయన నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు నేను వెళ్ళటానికి అన్నారు. తర్వాత మరి ఇప్పుడు రాజకీయంలో వీళ్ళు గెలిపించడానికి మద్దతు ఇవ్వడానికి అయితే అపాయింట్మెంట్ ఇచ్చారా? ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్లాట్లు పడేశాడు రాజధాని కట్టే ఆయనే. ఆ రోజు పదహారులోనో నోటు రద్దు, పదిహేడులో జిఎస్టీ బిల్లు, పద్దెనిమిదిలోనో చిన్నబాబు పెద్ద బాబు అని ఇంకొక ఆయన సూట్ కేసులు బాబులని తిట్టాడు. ఈయన మద్దతు తీయడు, ఈడ గెలవదు, ఈడ రేట్లు లేకపోతే అని మళ్ళీ ఇబ్బందులు పడ్డారు. ఈ విధంగా అధికారం ఉన్న వాళ్ళు అరవై పర్సెంట్, అధికారం లేని వాళ్ళు నలభై పర్సెంట్. వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై నుంచి తెలంగాణ ఉద్యమం అంటాడు. అప్పుడు ఆనాడే ఆంధ్ర ఉద్యమం చేయొచ్చు కదా, చేయలే. ఇడిపోగొట్టుకొని ఏడ పొలాలు రేట్లు పెంచుకొని లక్షల కోట్లు గడిద్దామని చెప్పి ఆ రోజు చెప్పారు. తీరదే వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అని అర్థమైపోయింది. మనం కట్టుకున్న కలల రాజధాని హైదరాబాద్ బాగొట్టుకున్నాం. మన పెద్ద కొడుకు లాంటిది హైదరాబాద్. వచ్చే ఆదాయం దాదాపు సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల ఆదాయం కోల్పోయాం మనం. తర్వాత ఇంకో ఆయన వచ్చి నేను ఏడో ఇల్లు కట్టుకున్నా ఇదే రాజధాని. ఇప్పుడేమో తర్వాత ఏడు నెలలు ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు సంతకం చేసి ఏడు నెలలు ఏడు అమ్ముకొని అడగొనుక్కొని ఇప్పుడు ఈ శాఖలో ఇల్లు కట్టుకున్నా అక్కడ రాజధాని అంట. వీళ్ళు రాజధాని పేరులో హైటెక్ పేరుతోటి ఔటర్ రింగ్ రోడ్డు పేరుతోటి లక్షల కోట్లు సంపాదించుకుందామని తప్పితే ఈ ప్రజలకు ఏదో న్యాయం చేద్దాము, వాళ్ళు ఓట్లు వేస్తున్నారు, వాళ్ళు ఓటు ఉంటేనే కదా మనం సీఎం అవుతుంది, వాళ్ళు ఓటు ఉంటేనే కదా మన ఎమ్మెల్యే ఎంపీ అవుతుందని ఆలోచన లేదు. ఎప్పుడైనా ప్లాట్లు పడేసేటప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను ప్లాట్లు రాజధాని కట్టి ఆయన ప్లాట్లు పడేశాడు. అంటే ఆయనకున్న రాజధాని ఇష్టమేడా? ఇష్టం ఉండేవాడైతే అలా చేస్తాడా? గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేస్తే చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేస్తే మధ్యలో మొత్తం ఎన్ని లక్షల గ్రూపులు ఉంటే ఈ రాజధానిలో డ్వాక్రా గ్రూపులు అన్ని లక్షల ప్లాట్లు ఇవ్వచ్చు. ఆనాడు ఆయన అలాగే చేసుంటే ఈ పాటికి ఐదు కోట్ల మంది ప్రజలు ఈ రాజధానిలో నివాసం ఉండేవాళ్ళు. ఈ రాజధాని హైదరాబాద్ కంటే ఐదు సంవత్సరాలు డెవలప్ అయ్యింది. ఇప్పుడు ఐదు ఐదు పదేళ్ళు ఉండే ఏమీ లేదు. రాజధాని గురించి కాసేపు నేను అనుకూలం అంటే కాసేపు వ్యతిరేకండి. ఎవరు వ్యతిరేకత ఎవరు అనుకూలం, వాళ్ళు అవసరమైనప్పుడు కొనుక్కుంటారు పొలాలు, మళ్ళీ ఇంకోసారి మార్చుకుందాం అనుకున్నప్పుడు ఇక్కడ పడేస్తారు మూడు రాజధానులని. ఆడ కొనుక్కున్నాక ఇక్కడ అమ్ముకుంటారు, ఆడ కొనుక్కుంటారు, ఆడ మూడు రాజధానులు రాజధాని విశాఖ రాజధాని అంటారు. మళ్ళీ ఈ విధంగా ఈ రాజధానులు హైదరాబాద్ ఎడగొడతారు, తెలంగాణ ఎడగొడతారు. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ సరిపోయినాయి. నేను చూసి చూసి ఒకటే ఆలోచించా, ఇది కాదు అసలు ప్రతి పేదవాళ్ళకి రాజధానిలో ప్లాట్ ఇవ్వాలి. అది కూడా ఇన్నర్ రింగ్ రోడ్ ఆనుకొని మెయిన్ రోడ్ ఆనుకొని ఇవ్వాలి. గజం లక్ష నుంచి రెండు లక్షలు అమ్మాలి. అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి కొనిపెట్టి దానిలో శ్రీగంధం ఎర్రచందనం లాంటి మొక్కలు నాటి ఇస్తే పదేళ్ల పది కోట్లు ఆస్తిపోతారు. ఎందుకంటే నాలుగు తరాలు పనిచేసిన పేదోళ్ళు, ఒక ఎకరం కొనలేని పేదోళ్ళు, ఒక సెంటు రాజధానిలో కొనలేని పేదవాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. ఇప్పుడు కూడా శాశ్వతంగా ఆర్థికంగా ఎదగాలి. ఎదగాలంటే మనం ఇలాంటి ఆలోచన చేయాలని మనం అప్పుడు ఆలోచించి ఈ మేనిఫెస్టో తయారు చేసి ప్రజల్లో రావడం జరిగింది. వాళ్ళు తెలంగాణ సెంటిమెంట్ తోటి వాళ్ళు సాధించుకుంటే మన ఆంధ్ర సెంటిమెంట్ తోటి మన ఆంధ్రాలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీని ఎదిగేలా చేయాలి. మన లబ్బర్ స్టాంపు గుర్తు ఓటేసి గెలిపియండి. ఈ అన్ని సమస్యలు పోయి ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేసుకుందాం. ఎందుకంటే సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్ ఉందమ్మా, మీకు తెలియదు వాస్తవంగా చెప్పరోళ్ళు. వీటిలో ఇరవై పర్సెంట్ తీస్తే చాలు ఈ సొంత భూమి కొనుక్కోటి కట్టొచ్చు, రాజధానిలో ప్లాట్ ఇవ్వచ్చు, ఐదు సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఐదు సంవత్సరాల్లో రాజధానిలో కోటి మంది జనాభా నివాసం అంటారు. ఇవన్నీ చేయకుండా వాళ్ళు లక్షల కోట్లు కడతామంటారు. నేనైతే ఈ ప్రజలందరినీ కోటీశ్వరులు చేయటం కోసమే ఈ పార్టీ స్థాపించింది. నిరంతరం కష్టపడతా. నేనే ఒక సీఎం అల్లుని కదా మనం మోసం చేయడానికి, లేకపోతే ఒక సీఎం కొడుకుని కదా మోసం చేయడానికి, ఓ సినిమా యాక్టర్ని కదా మిమ్మల్ని మోసం చేయడానికి. నేను ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చా. నీతి నిజాయితీగా పనిచేస్తా, ఇచ్చిన మాట కట్టుబడి పనిచేస్తా. మీకు ఇచ్చిన మాట తప్పితే ఎలక్షన్ తర్వాత కూడా మీ దగ్గరకు వస్తా. చొక్కా పట్టుకొని నిలదీయండి, నేను మాట తప్పితే అడగండి. నీతి నిజాయితీగా పనిచేస్తాం. ఇవన్నీ జరిగి తీరుతాయి. నా కోసం కదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి రబ్బర్ స్టాంపు గుర్తుకి. భావి తరాల భవిష్యత్తు బంగారు పాటు చేసుకుందాం. ఇరవై రూపాయలు వచ్చే ఛార్జీ మన మొఖాన్ని వేస్తారు. ఓ మూడు సిలిండర్లు అంటే మూడు ఐదు పదిహేను వందలు ఆడ వచ్చేది సబ్సిడీ పోను వాళ్ళకి, మనకు ఉపయోగం అదే కదా. అంటే ఈ యొక్క ఇరవై రూపాయల బొచ్చార్జీ కన్నా ఐదు వందల సిలిండర్కి ఓటేస్తారా? ఐదు ఐదు వందల సిలిండర్ డబ్బులు ఆశపెట్టి ఓ బొచ్చార్జీ ఇరవై రూపాయలు ఆశపెట్టి మీకు నెలకు పదిహేను వందలు ఇస్తాము, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. మరి గతంలో కూడా అదే చెప్పారు, ముక్కు పొడతో సహా ఇంటికి పంపిస్తారు రుణమాఫీ అన్నారు, చేశారా? అలాగే జాబు రావాలంటే బాబు రావాలన్నాడు, ఆయన వచ్చాడు కానీ బాబు వచ్చాడు కానీ జాబు వచ్చిందా? ఇవాళ ఎట్లా నమ్ముతారు? అవి ఎవరు వచ్చినా సరే కాసినో కూసినో ఏదో రంజాన్ తోపాతో సంక్రాంతి కానుకతో కాస్త అరకిలో బెల్లం పావు కిలో పిండిచ్చి ఓటు వేయించుకున్నాం, మన లక్షల కోట్లు గడించుకున్నాం. కడుపు రగిలిపోతా ఉంది వీళ్ళు చేసే పనులు. దాదాపు ఇరవై సంవత్సరాలు చదువుకొని పది పదిహేను ఏళ్ళు జాబులు చేసి కూలీ నాలి చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఈ రాజధాని ప్రకటించే వాళ్ళు పాపం ఏదో వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, పెళ్ళిళ్ళకి ఉపయోగపడుతుంది అని వాళ్ళు ప్లాట్ కొనుక్కుంటే వాళ్ళు ప్లాట్లు పడయ్యా, ఇంకోసారి రాజధాని అన్నాం, వాళ్ళు కొనుక్కోగానే రేట్లు పెరగాలి, వీళ్ళు కొనుక్కోగానే తగ్గిపోవాలి. ఈ ప్రభుత్వ సొమ్ము కుప్పలు కుప్పలు పోగేసుకోవడం కాక ఈ ప్రజల శ్రమతో నుంచి వచ్చిన డబ్బులు కూడా పోగేసుకోవాలని చూస్తారు. ఇదే పని రెండోది లేకుండా పోయింది. నేను చెప్పేది ఎక్కడైనా సరే తప్పు ఉంటే బహిరంగ క్షమాపణ కోరుకుంటాను, దేనికైనా సిద్ధమే. ఎందుకంటే వాస్తవాలు ఇవన్నీ వాస్తవాలు కాబట్టి నేను ఆలోచన చేసి చేసి ఇసుకు పుట్టి కడుపు మండి బాధేసి గుండె రగిలిపోయి ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఏదైనా ఓటుతోనే సాధించగలం. వీళ్ళు లేదనుకుంటున్నారు, మేము ఒక రేతిలో డబ్బులు పనిచేసి వెయ్యి వెయ్యి రెండు వేలు ఇచ్చేసి మేము ఓట్లు కొని వేపిస్తాం, మేము గెలుస్తాము, వీళ్ళదేముందని. ప్రజలు తలుచుకుంటే ఓటు వేయబడేటప్పుడు ఒక సెకండ్ ఆలోచిస్తే చాలు, ఈ డబ్బులు ఏముంది మనం ఒక్కరోజు కష్టపడితే వస్తాయి. ఈ ఐదు వందల వెయ్యి రూపాయలు ఏముంది, మనం టీ తాగితే అయిపోతాయి, టిఫిన్ చేస్తే అయిపోతాయి, ఒక్కరోజు ఖర్చు. ఇలాంటి వాటికి మనం బా బానిస కాకూడదు ఓట్లకి. మనం నిజాయితీ అయిన నిప్పు లాంటి మనిషి అయిన నిప్పు లాంటి పార్టీ, ఈ పార్టీ ఇలాంటి పార్టీని ఎన్నుకుంటే మనం మన భావితరాలు, మన పిల్లలు, మనవాళ్ళు, ముది మనవాళ్ళు భవిష్యత్తు బాగుపడిద్ది అని ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగేలా చేస్తాం. ఎందుకంటే ఇందాక కూడా చెప్పాను నేను, మొన్న కూడా ఒక పేదోళ్ళు ఉండోళ్ళ పిల్లలు చదువుకుంటారు, ఉండోళ్ళ పిల్లలు ముప్పై లక్షలు కట్టి విదేశీ జాబులు తెచ్చుకుని నెలకు పది లక్షలు సంపాదిస్తున్నారు. లేనోళ్ళ పిల్లలు ఈడ అంతకంటే ఎక్కువ టాలెంట్, ఎక్కువ చదువు ఉండి కూడా ఈడ పదివేల రూపాయలు పనిచేస్తున్నారు. అది కూడా దొరకకపోతే నిరుద్యోగం ఉంటున్నారు. అదే ముప్పై లక్షలు గవర్నమెంట్ కట్టి కనుక వాళ్ళకి విదేశీ జాబు కల్పిస్తే వా అది ప్రభుత్వం డబ్బులు కట్టి ఆ వెళ్ళిన ఆయన సంపాదించుకున్నాక ఇంకొక ఇద్దరికి సపోర్ట్ చేయాలి. అట్లా మనం పదివేల మందితో స్టార్ట్ చేసి పది లక్షల మందిని కనుక మనం పంపించగలిగితే ఆ రిటర్న్ పంపించే ముప్పై లక్షలు ఓ ప పది లక్ష మందిని పంపించిన తర్వాత మనకి పది లక్షల మందిని పంపిస్తే ముప్పై లక్షల లెక్క ముప్పై లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి ఆదాయం పెరిగింది. వాటితో ఇండస్ట్రీలో కంపెనీలు పెట్టి మనం ఎన్నో కోట్ల ఉద్యోగాలు, ఇంటింటికి రెండు ఉద్యోగాలు ఇవ్వచ్చు. పేదవాడు అనేవాడు ఈ రాష్ట్రంలో ఉండరు. విదేశీ జాబ్ కావాలన్నా తెచ్చుకోవచ్చు, ఇక్కడ జాబ్ కావాలన్నా తెచ్చుకోవచ్చు. మన పిల్లలు మన వాళ్ళు ఇంతకుముందు నాయకులు మనవాళ్ళు ముది మనవాళ్ళ బాగుపడ్డారు. ఇప్పుడు అట్ట కాదు. ప్రజలు, ప్రజల పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ ముది మనవాళ్ళ దాకా కూడా భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు బంగారు బాట అయిపోయింది. అందుకని ఏఆర్ఎస్ మన ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ లబ్బర్ స్టాంపు గుర్తుకు ఓటేయండి అమ్మా. నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం వేసుకోండి అమ్మా ఓటు.